ఒకసారి ఇంటి లోపల, ఇంటి ఎదురుగా మేము వివేకానంద కాలనీలో ఉన్నప్పుడు సెకండ్ ఫ్లోర్లో ఉండేవాళ్ళం. ఎదురుగానే పార్క్ కట్టారనమాట. ఒక జస్ట్ రోడ్డు ఉంటుంది, రోడ్డు పక్కనే పార్క్ అనమాట. మంచి పార్క్, పెద్దది. కడితే అసలు రోజు కొత్త కొత్త చెట్లు పెట్టేవాళ్ళు. అసలు విత్ ఇన్ 1-2 వీక్స్లో భలే అన్ని పెట్టేశారు అన్నమాట. మొత్తం వాళ్ళు మొత్తం అంతే తీసుకొచ్చి పెట్టేశారు. బాగుంది కదా అసలు పార్క్ భలే ఉందని ఇట్లా చూసి కూర్చుంటూ అప్పుడప్పుడు అలా 1 అవర్ కూర్చునే వాళ్ళం మనం స్టార్టింగ్లో. కూర్చున్న తర్వాత ఒక 1 మంత్ అయింది. 1 మంత్ అయిన తర్వాత పార్క్ లోపల నేను చూస్తుంటే నేను పార్కుని చూడట్లేదు, ఎవరైనా మనుషులు కదులుతుంటే కదిలేది మాత్రమే చూస్తున్నాను నేను. ఇంకా పార్క్ అంతా కూడా ఆ హ్యాపీనెస్ అవన్నీ కొత్తలో ఉన్నంత హ్యాపీనెస్ అవన్నీ తగ్గిపోయాయి మొత్తానికి. ఇది మనుషుల ఆనందం అన్నమాట. నేను మెడిటేషన్లోకి రాకముందు, ఓకే, లేకపోతే వచ్చిన కొత్తలో అనమాట. కొత్త విషయం ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది, కొంచెం పాత అయిపోయిన వెంటనే ఇది ఇగ్నోర్ చేయాలనిపిస్తుంది అనమాట. ఒకసారి లడాక్ వెళ్ళాం. లడాక్ వెళ్తే ఎంత అద్భుతమైన ప్లేస్, అసలు ఎంత బాగుంది, ఇక్కడ ఏమన్నా ల్యాండ్ కొనుక్కున్నా ఇల్లు కొనుక్కుంటే బాగుంటుంది మా ఫ్రెండ్ అడుగుతుంటే అని ఏదో కనుక్కుంటే అక్కడ ఒకతను చెప్పారనమాట, అని మీకు ఇట్లనే అనిపిస్తుంది ఫస్ట్ 2 వీక్స్, వన్ వీక్ లేకపోతే మ్యాక్సిమం 2 వీక్స్, 2 వీక్స్ అది బోర్ కొట్టేస్తుంది అంటున్నారు. ఏదన్నా ఒక ప్లేస్కి వెళ్ళినా ఆ ప్లేస్ యొక్క అందాలు ఏవైనా ఎప్పుడు వరకు ఎంజాయ్ చేస్తారు? నార్మల్గా 1-2 వీక్సే. తర్వాత అవి మనం మర్చిపోతాం అన్నమాట. అవి మనం అది ఉన్నాయన్నట్టుగా అసలు పూర్తిగా మర్చిపోతూ ఉంటాం. అది మనుషుల యొక్క ఫ్రీక్వెన్సీ. అయితే ఎన్లైటెన్ పర్సన్ యొక్క ఫ్రీక్వెన్సీ ఏంటంటే ప్రతీది అద్భుతమే, ప్రతీది ఆనందకరమే ఉంటుందన్నమాట. అది మన లోపల చేంజెస్ వస్తాయి కంప్లీట్గా. ప్రతి మనం ఉంటుంటాం, మనం ఎప్పుడు మనం ఎవరు ఉంటున్నారు మనతో పాటు? మనమే ఉంటున్నాం. ఇప్పుడు శ్రీకృష్ణుడు వచ్చి ప్రత్యక్షం ఏంటంటే ఎంత బాగున్నా, ఎంత అద్భుతంగా ఉన్నా అని మనం చూసి సంతోషపడతాం. ఎంతసేపు సంతోషపడతాం? మామూలు మనుషులైతే 2 నిమిషాలు సంతోషపడతారు, లేకపోతే మూడో నిమిషం నుంచి, లేకపోతే కొన్ని రోజులు ఒక శ్రీకృష్ణుడు సంతోషపడతారు ఏదైనా. తర్వాత నుంచి కామన్ రొటీన్ అయిపోయి మళ్ళీ ఇంకేదో కావాలనిపిస్తుంది అనమాట. అందుకే it takes enlightenment to maintain the happiness అనమాట. ఎన్లైటన్మెంట్ అనేది ఏంటంటే ఎప్పుడు సచ్చిదానంద స్వరూపంగా మనం అది ఎప్పుడు ఆనందకరంగా ఉండేది ఎన్లైటన్మెంట్. దుఃఖం అంతా వెళ్ళిపోయి.